Welcome to Raj News special debate. Me Silveri Srisailam. Political casting couch దేశవ్యాప్తంగా ఇప్పుడు కొనసాగుతున్నటువంటి చర్చ. కేరళ నుండి ప్రారంభమైనటువంటి జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్ ఒక్కసారిగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాస్టింగ్ కోచ్ ఎన్ని ఫామ్స్లో ఉంది, ఎన్ని ఫీల్డ్స్లో ఉంది అనేటటువంటి చర్చ కొనసాగుతుంది. మరోపక్క మొన్న మాధవ్, నిన్న రాంబాబు, ఈరోజు ఆదిమూలపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను ఒక్కసారిగా పొలిటింగ్ casting political casting couch అనేది కుదిపివేస్తుంది. M L A Tirupati M L A Satyavedu M L A Adimulapu నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి ఒక మహిళా కార్యకర్తతో అసభ్యంగా ప్రవర్తించాడనేటటువంటి ఆరోపణలే కాకుండా స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేయడం, అతనిపైన సరైనటువంటి చర్యలు తీసుకోవాలనేటటువంటి డిమాండ్తో మూడు పేజీల లేఖను రాష్ట్ర ముఖ్యమంత్రికి రాయడంతో పాటు మీడియా సమక్షంలో ప్రత్యక్షమయ్యి తనను వేధించిన తీరు, తన కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి వైనంపై ఒక్కసారిగా మహిళా బాధితురాలు ఫిర్యాదు చేశారు. కేరళతో పాటు వివిధ రాష్ట్రాలలో నానుతున్నటువంటి పొలిటికల్ కాస్టింగ్ కోచ్తో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు కూడా చేరాయి. సిమి రోస్బిల్లా అనేటటువంటి మహిళా సీనియర్ నాయకురాలపై చేసినటువంటి కొన్ని సంచలనాత్మకమైనటువంటి ఆరోపణలు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని కుదిపేస్తున్నాయి. Political casting couch, cinema casting couch and corporate casting couch ఎక్కడైనా కానీ మహిళలు స్వతంత్రంగా పనిచేసుకునేటటువంటి పరిస్థితులు లేనటువంటి తరుణంలో ఇప్పుడు కొనసాగుతుంది. ఈరోజు Raj News special debate political casting కోచ్పై కొనసాగుతుంది. మనతో పాటు senior political activist doctor Padma Veerapaneni గారు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. అదేవిధంగా కృష్ణ కృష్ణకుమారి గారు మహిళా హక్కుల కార్యకర్త మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. సజయ గారు మహిళల సమస్యలపైన అధ్యయనం చేస్తున్నటువంటి యాక్టివిస్ట్ మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. డాక్టర్ పద్మ వీరపనేని గారు డాక్టర్ పద్మ వీరపనేని గారు, ఏంటి కేరళ నుండి ప్రారంభమైనటువంటి ఈ దుమారం తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను కూడా కుదిపేస్తుంది. గతంలో ఎన్నో సంఘటనలు చూసాం. అక్కడ గోరంట్ల మాధవ్ కానివ్వండి, అంబటి రాంబాబు గారు కానివ్వండి, విజయసాయిరెడ్డి గారు కానివ్వండి, సత్య సత్యబాబు గారు కానివ్వండి, చాలామంది పైన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులు ఎంతోమంది పైన ఆరోపణలు వచ్చాయి. తాజాగా తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిమూలపు పైన కూడా ఆరోపణలు అనేటటువంటిది ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తున్నాయి. పార్టీ ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని అతన్ని సస్పెండ్ చేసింది. గతంలో వైఎస్ఆర్సీపీకి అనుబంధంగా పనిచేసినటువంటి ఆదిమూలపు నాటకీయ పరిణామాల మధ్య తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎట్లా స్పందిస్తారు డాక్టర్ పద్మా వీరపనేని గారు?
నమస్కారం శ్రీశైలం గారు, మీకు ప్యానెల్లో ఉన్న కృష్ణకుమార్ గారికి, సజయ్ గారికి, అలాగే వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం.
ఎస్ ఎస్
శ్రీశైలం గారు, with due respect to you అండి, let's not focus just only one section of ఇది. అంటే ఇప్పుడు ఒక్క రంగానికి మాత్రమే పరిమితం కాదు. మీకు ఈ what ever ఈ హెరాస్మెంట్ అనేది, విమెన్ మీద ఉన్న హెరాస్మెంట్ అనేది, ఈ సెక్షువల్ వైలెన్స్ అనేది, ఇది అన్ని రంగాలను చూస్తాం మనం. మహిళ అన్ఫార్చునేట్లీ చాలా చిన్న వయసు నుంచి పెద్ద వయసు వచ్చే వరకు కూడా ఈ వైలెన్స్ లోంచి నోబడి is escaping it. ఏదో ఒక ఫామ్ లో, ఏదో ఒక ఫార్మాట్ లో ఉంటూనే ఉంది. దీనికి కారణం మన సమాజంలో ఉన్న యాటిట్యూడ్స్, నార్మ్స్, వీటి వల్ల. అసలు మహిళలకు సమానమైన అవకాశాలు ఎక్కడున్నాయండి? చాలా వరకు ఏంటంటే మహిళల ఇంపార్టెన్స్ ఏ రోజు బాగా ఉంటుంది? ఓన్లీ మహిళా దినోత్సవం రోజు ఉంటుంది. ఒక మాట అందరూ కూడా ఒప్పుకొని తీరాల్సింది ఏంటంటే, cutting across the parties, cutting across all the different sectors of employment, అది మీకు లేబరర్స్ దగ్గర నుంచి మీకు హై ఎండ్ అఫీషియల్స్ వరకు అందరికీ కూడా ఇది తప్పని హెరాస్మెంట్. ఇది అందరికీ ఏదో ఫామ్ లో ఉంటుంది. ఎవరైనా ఎవరు ఎప్పుడు ఇది ఫేస్ అవ్వలేదు, వివక్షత అనేది మాకు ఎప్పుడు ఎదురవ్వలేదు అంటాం అనేది that's they're just basically lying. So let's not only అది ఏందో ఏదో ఒక మూవీ ఫీల్డ్కో, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్కో, లేకపోతే ఒక కార్పొరేట్ సెక్టర్కో, లేదు రాజకీయాలకో ఏదో ఒక్కదానికి పరిమితమైంది మటుకు కాదు. Let's not say okay ఇది ఓన్లీ ఒక్క ఒక రంగానికి చెందిన ప్రాబ్లం అనేది మటుకు అట్లా విశ్లేషించొద్దు దయచేసి. ఎందుకంటే అన్ని రంగాల్లోనూ ఉంది ఇది, అన్ని రంగాల్లోనూ ఉంది వివక్ష. ఎక్కడెక్కడ ఉంటుందో, మగవాళ్ళు ఉన్నంత కాలం అక్కడ ఈ లైంగిక వేధింపులు అనేవి ఉంటాయి. ఈవ్ టీజింగ్ అనేది did we not face? అందరం ఆడపిల్లలు అందరం కూడా, మీ ఇంట్లో మీ సిస్టర్స్ ని, మీ వైఫ్ ని, మీ పిల్లల్ని అడగండి, చెప్తారు. ఈ రోజు కూడా సాఫ్ట్ సాఫ్ట్ గా వాళ్ళని టీజ్ చేయటము, ఈవ్ టీజింగ్ భయంకరంగా ఉండడం కూడా చూసాం, ఎక్స్పీరియన్స్ అయ్యాం అందరం కూడా. సో టీనేజర్స్ దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా at every phase they experience this అండి. దాని తీవ్రత కొంతమందికి ఎక్కువగా ఉండొచ్చు, కొంతమందికి తక్కువగా ఉండొచ్చు, కానీ ఫేస్ చేయటం మటుకు ప్రతి ఉమెన్ ఫేసెస్.
Somewhere or the other ఎవరు ఎస్కేప్ అవ్వరు దాన్ని. సో అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఎవరైతే లెజిస్లేటివ్ పవర్ ఉన్న వాళ్ళు, ఎవరైతే లా మేకింగ్ పవర్ ఉన్న వాళ్ళు, సమాజంలో ఎగ్జాంపులరీగా ఉండవలసిన వాళ్ళు, police officers, I A S officers, I P S officers, ఇలాంటి వాళ్ళ మీద కూడా వేధింపుల ఆరోపణలు వచ్చాయి గతంలో. హై అఫీషియల్ అఫీషియల్స్ కూడా వేధింపులు అంటే వాళ్ళకు కూడా ఫేస్ అయ్యారు. ఇది ఒకటే కాదు, మనం ఓన్లీ ఏదో వర్క్ ప్లేస్ లో అక్కడ దాని గురించి ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. What about online abuse అండి? ఆన్లైన్ అబ్యూస్ ఎంత సివియర్ గా ఉంటుంది? ఇప్పుడు రాజకీయాల్లోకి మీరు రాజకీయాల గురించి ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు కాబట్టి నేను రాజకీయ రంగానికి చెందిన దాన్ని, అలాగే ప్రొఫెషనల్ గా కూడా ఉన్నదాన్ని, బిజినెస్ రంగంలో ఉన్నదాన్ని. నేను చెప్తున్నాను మీకు ఆల్ త్రీ రంగాల్లో కూడా వివక్షత ఉంది, అట్లాగే లైంగిక వేధింపులు ఉన్నాయి. కొంతమంది బయటికి వచ్చి చెప్పకపోవచ్చు, చెప్పేవాళ్ళు తక్కువ. కానీ చెప్పిన వాళ్ళు కూడా కొన్ని రోజుల తర్వాత ఎలా ఉందంటే సిస్టమ్ ఎందుకు చెప్పామా అన్నట్టుగా తయారవుతుంది. ఎందుకంటే మీరు రీసెంట్ గా మీరు గమనించండి, చిన్మయి గారు ఒక కామెంట్ పాస్ చేశారు ఆవిడ, నేను I paid a heavy toll for coming out and talking about abuse అన్నారు మీటూ మూవ్మెంట్ అప్పుడు. ఎందుకు అంటే ఆ, ఒక మహిళకి ఇప్పుడు అవకాశం కల్పిస్తున్నారు, బానే ఉంది, మీరు పోష్ యాక్ట్ తీసుకొచ్చారు, ఐసీసీ పెట్టారు, వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారు. బట్ ఆ తర్వాత ఆ మహిళకి అవకాశాలు ఎలా ఉంటున్నాయి, ఆ మహిళ మీద సైలెంట్ గా వేధింపులు ఎలా ఉంటున్నాయి? ఇప్పుడు ఎలా ఉంటుందంటే ముందుకొచ్చి ఏం చెప్పకపోవచ్చు, బట్ వాళ్ళని ఆ, అదిమేస్తారు, వాళ్ళకి రావాల్సిన అవకాశాలు రానివ్వరు, వాళ్ళకి ఇవ్వాల్సిన రిసోర్సెస్ ఇవ్వరు. So they treated differently. అది కూడా ఒక ఒక కైండ్ ఆఫ్ అబ్యూజ్ అది. సో ఇట్లా చాలా, this is like ఇది ఏదో ఒక మన గంటలో మాట్లాడగలిగే డిబేట్ కాదని నేను భావిస్తాను. ఎందుకంటే the whole thing is very complex అండి, వెరీ కాంప్లెక్స్. అన్ఫార్చునేట్లీ మనం ఇంకా కూడా వరల్డ్ ర్యాంకింగ్ లో జెండర్ డిస్పారిటీ ఇండెక్స్ లో మనం చాలా ఇంకా వెనుకబడి ఉన్నాం. We're talking about equality, equal status, equal wages, safety, security, but ఇవన్నీ కూడా మీరు చూస్తూ ఉండండి, మీరు గమనిస్తూ ఉన్నారు కదా ప్రతి రాష్ట్రంలో కూడా ఇప్పుడు మహిళల మీద అటాక్స్ ఏంటి, ఎవరు nobody spared. It could be a doctor, it could be an engineer, it could be a politician, it could be an actress, it could be a singer, ఎవరైనా కానీ, it could be a labourer. ఎక్కడ అథారిటీ ఉందో, ఎక్కడ పవర్ ఉందో అక్కడ డెఫినెట్ గా వాళ్ళని either by luring them or threatening them or intimidating them or forcing them ఏదో ఒకటి అవుతుంది. ఈ అన్నిటి మధ్య కూడా ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఆమ్, ఒక ఇప్పుడు విశాఖ గైడ్ లైన్స్ తీసుకుంటే స్నేహపూర్వకంగా జరిగే యాక్ట్స్ వైలెన్స్ కాదంటారు. బట్ స్నేహపూర్వకమా కాదా అనేది ఎవరికి తెలుస్తుంది? ఇప్పుడు ఒక ఉమెన్ ఉందనుకోండి, ఆ ఉమెన్ ఒకప్పుడు స్నేహపూర్వకంగా ఉండొచ్చు, but after so many years she may come out and say ఇది నా ఇష్టానికి వ్యతిరేకంగా జరిగింది, లేదు నన్ను ఇబ్బంది పెట్టి చేశారని చెప్పొచ్చు. Who is there to ascertain? అంటే ఇది కరెక్ట్ గా ఆ, అక్కడ హెరాస్మెంట్ జరిగింది, she was forced against her will or she was lured against her will అనేది ఎట్లా డిటర్మిన్ చేస్తారు? సో ఇవన్నీ కూడా చాలా ఇఫ్స్ అండ్ బట్స్ ఉన్నాయండి. చాలా సార్లు ఏమవుతుందంటే కంప్లైంట్ పెట్టిన ladies they are not feeling comfortable. మీరు ఇండివిజువల్ గా నేను చాలా మందితో మాట్లాడటం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు చాలా మంది కూడా అనేది ఏంటంటే కంప్లైంట్ పెడతాము, కంప్లైంట్ పెట్టే ముందు మేము చాలా ధైర్యం ప్రోగు చేసుకొని ముందుకొచ్చి పెడతాము, పెట్టిన తర్వాత ఏం యాక్షన్ తీసుకుంటున్నారు, డిలే ఉంటుంది, మాకు రావాల్సిన అవకాశాలు రావటం లేదు, ఆ తర్వాత we are labelled as a troublesome person, ఇట్లా వస్తుంది. సో ఇది ఒక్క వర్గానికో ఒక్క సెక్టార్కో సంబంధించింది కాదండి, ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తున్నదే ఇది.
ఎస్.